పాన్ ఇండియా మూవీగా ప్రపంచవ్యాప్తంగా విడుదలైన కల్కి two eight nine eight A D సినిమాలో అర్జునుడిగా విజయ్ దేవరకొండ కనిపించిన విషయం తెలిసిందే. ఈ సినిమాలో తన పాత్రపై విజయ్ ఏమంటున్నారంటే, భారీ చిత్రంగా బంపర్ హిట్ మూవీ టాక్ ని అందుకున్న కల్కి two eight nine eight A D సినిమాలో విజయ్ దేవరకొండ అర్జునుడిగా కనిపించి అలరించాడు. ఈ సినిమాలో తన పాత్ర గురించి, ఈ సినిమా గురించి ఆయన తన మనసులోని మాటల్ని ప్రేక్షకులతో పంచుకున్నారు. ఈ సినిమా చూస్తున్నప్పుడు తనకు చాలా ఎమోషనల్ గా అనిపించిందని అన్నారు. భారతీయ సినిమా మరో స్థాయికి వెళ్ళినట్లు అనిపించిందని తెలిపారు. ఈ సినిమాలో నటించడం తనకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. నాగి యూనివర్స్ లో తామంతా వివిధ పాత్రలు పోషించామని చెప్పారు. ఈ సినిమాలో నటించిన వారిని విజయ్ దేవరకొండ ప్రభాస్ అన్నట్లుగా చూడొద్దని అన్నారు. తనను అర్జునుడిగానే, ప్రభాస్ ని కర్ణుడిగానే చూడమని చెప్పారు. తాను నాగశ్విన్ ప్రతి సినిమాలో చేస్తున్నానని అన్నారు. అందుకు ఆయన తనని లక్కీ చామ్ అని చెప్తుండొచ్చు గాని సినిమాలు బాగుంటాయి కాబట్టి జనాలు చూస్తున్నారని అన్నారు. అంతేకాని తాను నటించడం వల్ల ఆ సినిమాలు ఆడటం లేదని అన్నారు. మహానటి, కల్కి రెండు కూడా గొప్ప సినిమాలని విజయ్ దేవరకొండ అన్నారు. అందులో తాము నటించాం అంతేనని అన్నారు. కల్కి పార్ట్ టూలో విజయ్ దేవరకొండ పాత్ర నిడివి కాస్త ఎక్కువగా ఉండనుందని నిర్మాత అశ్విని దత్ చెప్పారు. దానిపై మీరేమంటారు అని విలేకరులు ఆయనను ప్రశ్నించారు. దీనికి ఆయన సమాధానం ఇస్తూ అశ్విని దత్ ఏది చెప్తే అదే కరెక్ట్ అంటూ నవ్వేశారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.